సమయం 4 నిమిషాలండి. అంటారు. డ్రాప్ అంటేనే తోక పట్టుకుని ఏమైనా చేసుకోండి. ఆహా! ఒబ్బనబోయిన చంద్రాయుడు అండ్ కమ్మాయి, ఒబ్బనబోయిన కిరణ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి జత యొక్క చిరునామా. ఆ తదుపరి జత చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆలస్యం చేయకూడదండి. ఒబ్బనబోయిన చంద్రాయుడు మనవడు ఒబ్బన నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి జత యొక్క చిరునామా. ఆ తదుపరి జత రెడీగా రావాలి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారి జత బయలుదేరి రావాలన్నా. లేట్ చేయకూడదు. అన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి జత మొదటి రౌండ్లో. ఒకరి మీద ఒకరు అన్ని పడకుండా. చాగంరెడ్డి వారి జత రెడీగా రావాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని ఒక్క ఆహా, ఆహా, ఆహా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మార్చి 6వ తారీఖున వైఎస్ఆర్ కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం ఎర్రగుంట్ల గ్రామంలో మార్చి 6వ తారీఖున సేద్యపు విభాగం రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. మొదటి బహుమతి 40,000 రూపాయలు, రెండో బహుమతి 30,000 రూపాయలు, మూడో బహుమతి 25,000 రూపాయలు, నాలుగో బహుమతి 20,000 రూపాయలు, ఐదో బహుమతి 15,000 రూపాయలు, ఆరో బహుమతి 10,000 రూపాయలు, ఏడో బహుమతి 8,000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 5,000 రూపాయలుగా ప్రకటించడం జరిగింది. ఎర్రగుంట్ల గ్రామంలో మార్చి 6వ తారీఖున సేద్యపు విభాగంలో పోటీలలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ఆహా. ఏక, ఆహా, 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 ఆహా. ఆ! 10వ జత రెడీగా రావడం జరిగింది. కాటి కట్టుకోవాలా? 11వ జత కూడా సిద్ధంగా రావాలండి. మల్కీ సాబ్ గారు, లాల్ బాషా గారు, పెద్ద చేపాడు గ్రామ చాపాడు వారు రెడీగా రావాలి. 12వ జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి. నా దగ్గరికి రా తమ్ముడు. ఆహా! సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆహా! ఎక్క. అటు చివరికి వెళ్ళి తిరిగి 160 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 160 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
కాళ్ళకైరా ఏటు, కాళ్ళకైరా నీ బాసుకుల కాళ్ళకు.
ఏంది ఈడికి వచ్చినాక కొడతారు?
లైన్ ఓపి ఒకసారి. సమయం 3 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి 160 అడుగుల 4 అంగుళాల లాగా రెండవ స్థానానికి సుబ్బారెడ్డి. ఆహా. ఆహా, ఆహా.
ఇది బాగుపోతుంది.
వీరభద్రస్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈ యొక్క జత యొక్క చిరునామా మల్కీ సాబ్ గారి. తదుపరి జత మల్కీ సాబ్ గారు, లాల్ బాషా గారు, పెద్ద చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయకూడదు. కరడంటే తీసుకోండి నా. ఆ కట్టెలు కింద పెడతాను.
పెద్ద ఎద్దులు.
ఆహా! ఎక్క, ఆహా, ఆహా.
ఇది ఐదోదే 20,000.
సెకండ్లు కొనసాగుతున్న జత. ఆహా! కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి. 40,000 రూపాయలు, 4 కట్టలు, పిన్ను కట్టలు, స్వచ్ఛమైన నోట్లు, మళ్ళీ దొంగ నోట్లు అనుకున్నారు. పిన్ను కట్ట పోచంరెడ్డి నరేంద్ర రెడ్డి గారి కట్టలు రెడీగా ఉన్నాయి. ఆహా! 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 మల్కి కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, విజిల్స్ రావాలా మరి, కేరింతలు కొట్టాలా మరి.
నా ప్రైజులు ఇస్తారులే.
రెండో గ్రామం ఒకే గ్రామానికి చెందినటువంటి జత అండి. మొదటి స్థానంలో కూడా పోతిరెడ్డి పల్లెవారి జతనే ఉన్నాయి. ఈ జత కూడా పోతిరెడ్డి పల్లెవారి జతనే. మరి పోరాటం చేయాలి మరి. ఆహా!
నిలబెడితే ఈడికి వస్తుంది.
వాళ్ళు ఆపమంటుంటారు కొట్టకుండా.
సమయం 4 నిమిషాలండి. 15 నిమిషాల వరకు తోక పట్టకూడదు, కర్ర తిప్పి కొట్టకూడదు, జాగ్రత్తగా ఉన్నాయి. మీరు ఏమైనా లెప్పుకోండి, తోక తగలరాదు, ముందే చెప్తున్నాము.
పండుకోదు నాది, కాదు అది. ఆ మంచి కొట్టి
మీరు ఎవరు రాదన్నా వాళ్ళు 7 మంది ఉంటారు. డ్రాప్ అంటేనే తోక పట్టుకుని ఏమైనా చేసుకోండి.
కాదా?
Rules and regulations compulsory.
ఏడు మింద మింద కొడితే.
పక్కన మీరు పక్కన వాళ్ళు కట్టుకుంటారులే, నాకు టైం ఉండాలి.
డిలే కాకుండా లాక్కొని వచ్చేది నా లాగుతుంది అది కూడా.
30 సెకండ్లు. 20.